అందరికీ నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, మీరు చూసారో లేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ మాత్రం ఖచ్చితంగా చూడండి. నిన్న నేను సేవకి వెళ్ళాను, సింహాచలం హుండీకి వెళ్ళాము. హుండీ అంటే డబ్బులు లెక్క పెట్టడానికి రత్తు కుట్టేలా డబ్బులు లెక్క పెట్టాము. డబ్బులు చూడడం అన్నా లెక్క పెట్టడం అన్నా మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే సేవకి వెళ్ళినందుకు చాలా ఫ్రీగా దర్శనం. అదేంటంటే గర్భగుడి లోపలికి వెళ్ళిచ్చారండి, అది మాత్రం చాలా ఎక్సలెంట్, చాలా బాగుంది. నేను అందు గురించి అది సేవకని కార్డ్ చేయించుకున్నాను. ఇదే నేను ఫస్ట్ టైం సేవకు వెళ్ళడం. ఇంకా డైలీగా వెళ్ళవచ్చు, ఫ్రీ దొరికినప్పుడల్లా అనేసి కార్డ్ చేయించేసుకున్నాను. కోట్ల కోట్ల డబ్బులు చూడాలన్నా, వాటిని లెక్క పెట్టాలన్నా, వాటిని మనం పట్టుకుని మోయాలన్నా ఖచ్చితంగా శ్రీవారి సేవ కానీ, సింహాచలం అప్పన్న స్వామి సేవ కానీ, ఇటువంటి ఏ గుడికి సేవకు వెళ్ళినా సరే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుందండి. ఓకే, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.